ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రజలారా, పాత్రికేయ మిత్రులారా, ఈ సభకు సహకరించిన పోలీస్ యంత్రాంగ పెద్దలారా, సోదరి సోదరులారా, మొన్న అక్టోబర్ ఆరో తారీఖు నాడు దేశం నివ్వెరపోయే విధంగా దేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవ గవాయి గారి మీద బూటుతో దాడి చేయడం జరిగింది. ఆ దాడి సంకేతం, దాడి ఉద్దేశం, దాడి చేసిన వ్యక్తి ఉద్దేశం, ఆయనను ప్రోత్సహించిన శక్తుల ఉద్దేశం, దాడి జరిగిన తర్వాత ఆయనను సమర్థించిన సంస్థల విశ్వాసాల ఉద్దేశం స్పష్టంగా అర్థమైంది. ఈ దేశంలో ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ల ఫలాలు అనుభవిస్తూ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ బతికినంతకాలం అమలు చేసిన రిజర్వేషన్లు అమలు చేస్తూ మీరు ఏ స్థాయినా ఎదగవచ్చునేమో, కానీ ఏ స్థాయికి ఎదిగినా మా చేతిలో మీకు అవమానాలు తప్పవు అని చెప్పి,
ఓ అన్నా, ఎదరగా న్యూస్ స్వామి.
మా చేతిలో మీకు దాడులు తప్పవు అని చెప్పి, మాతో సమానంగా ఎప్పుడు ఈ దేశంలో మీరు చూడబరని చెప్పి ఒక సంకేతాన్ని ఆ శక్తులు పంపాయి.
ఓ అన్నా, అన్నా కొద్దిగా.
ఇది స్పష్టంగా అర్థమైంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మళ్ళీ చెప్తున్నా, ఈ దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ల వల్ల, బాబు జగ్జీవన్ రామ్ గారు కొనసాగించిన రిజర్వేషన్ల వల్ల మీరు ఏ స్థాయికైనా ఎదగవచ్చు. ఏ స్థాయికి ఎదిగినా మీరు మా చేతిలో ఎప్పుడైనా దెబ్బలు తింటారని, మీరు ఎప్పుడైనా అవమానాలు పడతారని, ఎప్పుడైనా మేము దాడులు చేస్తామని, మీరు సమానంగా జీవించే హక్కు మేము ఇవ్వమని చెప్పి ఒక సంకేతాన్ని పంపిన శక్తులు. ఇందుకు ఒక సాక్ష్యం చెప్తున్నా. ఆయన భారత ప్రధాన న్యాయమూర్తి. ఆ స్థాయి ఎదిగిన దాని ప్రకారంగా సుప్రీంకోర్టు జడ్జీలకు సుప్రీంకోర్టు జడ్జీలకు నాయకత్వం వహించే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ప్రోటోకాల్ ఉంటుంది.
ఆ ప్రోటోకాల్ అందరికీ వర్తిస్తుంది, కానీ మీకు వర్తించదని చాటారు. ఆ ప్రోటోకాల్ అందరికీ వర్తిస్తుంది, మీకు వర్తించదని చెప్పి చాటారు. అందుకు ఒక సాక్ష్యం చెప్తున్నా. మన భారత సుప్రీంకోర్టుకు గవాయి గారు యాభైవ యాభై రెండవ చీఫ్ జస్టిస్. దాదాపు యాభై మంది చీఫ్ జస్టిస్లు ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళే. వాళ్ళకి ఎక్కడ కూడా ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగిందని చెప్పి ఈ దేశంలో ఎక్కడ చరిత్ర రికార్డు కాలే, ఈ దేశంలో ఎక్కడ చరిత్ర రికార్డు కాలే. కానీ దేశంలో ఇద్దరు మాత్రమే చీఫ్ జస్టిస్లు దళితులు కాగలిగారు. ఒకరు కేరళకు సంబంధించిన దళితుడు బాలకృష్ణన్ గారు, ఇప్పుడు మహారాష్ట్రకు సంబంధించిన దళితుడు గవాయి గారు. ఆనాడు వార్తలు చూశాం.
హలో,
నేను ఎక్కడికి వెళ్ళినా నేను ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ అంతకు ముందు లాగే రాజ్యాంగంలో ఏమున్నదో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు ప్రోటోకాల్ ఇది అని చెప్పి నేను ఎక్కడికి వెళ్ళినా అది అమలు జరుగుతలేదని చెప్పి కేజీ బాలకృష్ణన్ గారు ఆవేదన వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి.
సరే అన్నకాడ ఇక్కడే కూర్చో, వీడియో చేస్తుండాలే. నేను అన్నకాడ స్టేజ్ స్టేజ్ కింద ఉండా, కరెక్ట్గా స్టేజ్ కింద.
ఇప్పుడు చీఫ్ జస్టిస్గా రెండో దళితుడు గవాయి గారు, రెండో దళితుడైన గవాయి గారు చీఫ్ జస్టిస్ అయిన తర్వాత ఆయన సొంత రాష్ట్రం మహారాష్ట్ర.
సరే సరే, ఇక్కడ అయి.
మహారాష్ట్ర అంటే ఒక మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు కన్న గడ్డ, ఒక భీమరావు అంబేద్కర్ దంపతులు కన్న గడ్డ, మొదటి సామాజిక విప్లవకారుడుగా, మొదటి విద్యను దళిత పేద వర్గాలకు అందించే కుటుంబంగా ఈ దేశంలో ఆ కుటుంబానికి పేరున్నది. మహారాష్ట్రలో గొప్ప సాంఘిక విప్లవకారులు పుట్టిండ్రని చరిత్ర సాక్ష్యం చెప్తున్నది. కొన్ని వేల సంవత్సరాలుగా వివక్ష గురైన కులాల నుంచి మహారాష్ట్రలో దళితుడైన ఒక అంబేద్కర్ ఉద్భవించాడు. ప్రపంచంలోని ఒక గొప్ప మేధావిగా పేరు తెచ్చుకున్నాడు. ప్రపంచ దేశాలు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు ప్రపంచ దేశాలు ఏప్రిల్ పద్నాలుగు తారీఖు నాడు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోనే ప్రపంచ దేశాలన్నీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినోత్సవాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినోత్సవాన్ని నాలెడ్జ్ డేగా ప్రపంచాలు నిర్వహిస్తున్నాయి. ఆ స్థాయి మేధావులను కన్నా గడ్డ మహారాష్ట్ర. అట్లాంటి మహారాష్ట్ర నుంచి పుట్టిన ఆ బిడ్డే, ఆ మహనీయుడే మనకు రాజ్యాంగం రాశాడు. కానీ ఆయన ఉన్నత చదువు చదువుకున్న తర్వాత కూడా ఆయన వచ్చి ఉద్యోగం చేసే కాడ, ఆయన పనిచేస్తున్న కాడ, ఆయన వచ్చి ఉద్యోగం చేస్తున్న కాడ, ఆయన పనిచేస్తున్న కాడ, ఆయన న్యాయవాద వృత్తి చేస్తున్న సందర్భంగా కూడా తోటి ఉద్యోగస్తులు కూడా ఆయనకు మంచినీళ్ళు ఇవ్వడానికి, అదే సమయంలో దళితుడని పేరు చెప్తే ఆయన ఉన్న ఇల్లును కూడా ఖాళీ చేయించడానికి అవమానించిన చరిత్ర అంబేద్కర్ కూడా పడ్డది, అవమానించబడ్డాడు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఒక దేవాలయానికి వెళితే ఆ దేవాలయం కాడ నిరాకరణ జరిగిందని చెప్పి ఆయన రోడ్డు మీద ఉద్యమం చేసే కాడికి వచ్చేసింది. అంటే గొప్ప గొప్ప మహనీయులకు కూడా ఈ దేశ కుల వ్యవస్థలో ఇంకా వాళ్ళు ఏ స్థాయికి ఎదిగినా, వాళ్ళు స్వయం కృషితో ఏ స్థాయికి ఎదిగినా వాళ్ళకు అవమానాలు తప్పట్లేదు అనడానికి సాక్ష్యాలు నాటి నుంచి కనిపిస్తూనే ఉన్నాయి. ఇప్పుడు నేడు గవాయి కూడా గదే కనిపించింది. గవాయి గారి సొంత రాష్ట్రం మహారాష్ట్ర. చీఫ్ జస్టిస్ అయిన తర్వాత మొదటిసారి చీఫ్ జస్టిస్ అయిన తర్వాత మొదటిసారి మహారాష్ట్ర గడ్డ మీదకి, మహారాష్ట్ర రాజధాని ముంబైకి వెళ్ళాడు. ముంబైకి వెళితే ముంబైకి వెళితే ఆయన మొదటిసారి వెళ్ళినప్పుడు మొదటిసారే వెళ్ళినప్పుడు అక్కడ ప్రోటోకాల్ ఎవరు అమలు చేయలే. అక్కడ చీఫ్ జస్టిస్ వచ్చి, అక్కడ దేశంలో చీఫ్ జస్టిస్ వచ్చి ఆడ ముంబైలో అడుగు పెడితే ఆడ చీఫ్ సెక్రటరీకి వచ్చి స్వాగతించలే, ఆడ డీజీపీ వచ్చి స్వాగతించలే, ఆడ ముంబై పోలీస్ కమిషనర్ కూడా స్వాగతించలే, ఆడ ముంబై పోలీస్ కమిషనర్ వచ్చి కూడా స్వాగతించలే, ఆడ చీఫ్ సెక్రటరీ వచ్చి స్వాగతించలే, ఆడ డీజీపీ వచ్చి కూడా స్వాగతించలే. భారత రాజ్యాంగ నిర్మాత గడ్డ మహారాష్ట్ర గడ్డ. ఆ మహారాష్ట్ర పుట్టిన మరో దళిత బిడ్డే చీఫ్ జస్టిస్ అయి కూర్చున్నాడు. ఆయన మొదటిసారి వస్తే ప్రోటోకాల్ అమలు జరగలే. ప్రోటోకాల్ అమలు జరగలేదని ఆయనే వే ఆవేదన వ్యక్తం చేశాడు. సీజేఐకి ఇచ్చే గౌరవం ఇదేనా? సీజేఐకి ఇచ్చే గౌరవం ఇదేనా? ఇంతకు ముందు వర్తింపజేసిన ఆ ప్రోటోకాల్ నాకెందుకు వర్తించట్లేదు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా, మీ విఘ్నత మీ విఘ్నతకే వదిలేస్తున్నా అని చెప్పి మాట్లాడాడు. దీన్ని బట్టి చీఫ్ జస్టిస్ దళితుడు కాబట్టి నువ్వు చీఫ్ జస్టిస్ అయినా, నువ్వు చీఫ్ జస్టిస్ జస్టిస్ అవుతుంది, మేము వచ్చి మీకు స్వాగతం పలకాలని చెప్పి ఉన్నత పోలీస్ అధికారులు, పోలీసు వ్యవస్థ అంతా చీఫ్ సెక్రటరీతో పాటు ఉన్నత అధికారులందరూ ప్రోటోకాల్ ఉల్లంఘించి ఆయనను అవమానించారు. అంటే మాకు అవమానాలు తప్పవు అనడానికి సాక్ష్యం నాటి నుంచి నేటి వరకు కొనసాగుతూనే ఉన్నది. అదే సమయంలో ఈయన కమిట్మెంట్ చాలా గొప్పది, ఈయన వ్యక్తిత్వం ఏంటిది, ఈయన కుటుంబ నేపథ్యం ఏంటిది, దీన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గవాయి గారి కుటుంబ నేపథ్యం ఏంటిది, ఆయన వ్యక్తిత్వం ఏంటిది, ఆయన కమిట్మెంట్ ఏంటిది, ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను.
Gavai గారి తండ్రి, ఆయన పేరు కూడా గవాయ్. గవాయి గారి తండ్రి, ఆయన పేరు కూడా గవాయే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన బౌద్ధ మతం స్వీకరిస్తున్న రోజు లక్షలాది మంది స్వీకరిస్తున్న సందర్భంగా ఇప్పుడు గవాయి గారి తండ్రి అయిన ఆనాటి గవాయి ఆయన కూడా బౌద్ధ మతం స్వీకరించాడు. అప్పుడు ఆయన వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అనుసరిస్తారని, ఆయన మాటలకు విలువనిస్తారని ఆ కుటుంబం వాళ్ళ తండ్రి నుంచే సాక్ష్యం చెప్పేసింది. అంతేకాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రాజకీయ పార్టీ ఆయన చనిపోవడానికంటే ముందు పెట్టాడు, అదే ఆర్పిఐ. ఆర్పిఐకి కొంతకాలం గవాయి గారు కూడా నాయకత్వం వహించాడు. అంటే అంబేద్కర్ ఆశయాలను కొనసాగించే విషయంలో అంబేద్కర్ ఆశయాలు కొనసాగించే విషయంలో వాళ్ళ తండ్రి ఎంత ముందుకెళ్ళిండో ఆయన పెట్టిన పార్టీకి నాయకత్వం వహించడమే సాక్ష్యంగా నిలబడ్డది. అట్లాంటి కమిట్మెంట్ కుటుంబం నుంచి పుట్టిన గవాయి గారు చాలా పేదరికం, బాధలు, అవమానాలు పడుతూ కష్టపడి కష్టపడి చదివి ఒక ఉన్నత ఈ దేశ ఉన్నత స్థాయికి ఎదిగి దేశ సుప్రీంకోర్టు ప్రధాన కార్యదర్శిగా వచ్చేశారు. ఇక్కడ మీ దృష్టికి ఒక విషయం తీసుకొస్తున్నా, ఈయన ఎంత కమిట్మెంటో చెప్తున్నా నేను. ఎస్సీల పట్ల ఎస్సీల పట్ల బలహీన వర్గాల పట్ల ఆయన కమిట్మెంట్ ఏందో సాక్ష్యం చెప్పేసింది. ఆయన కమిట్మెంట్ ఏందో సాక్ష్యం చెప్పింది. యాభై మంది చీఫ్ జస్టిస్లు చేయని పని, మొదటిసారి దళితుడైన సాహసం చేయలేని పని. ఎవరు? మొదటిసారి దళితుడు చీఫ్ చీఫ్ జస్టిస్గా అయింది బాలకృష్ణన్ గారు. యాభై మంది ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళు, అందరూ ఉన్నత వర్గాలకు సంబంధించిన వాళ్ళే. ఇక్కడ యాభై మంది ఉన్నత వర్గాల చీఫ్ జస్టిస్ తీసుకొని నిర్ణయం, మొదటిసారి దళితుడైన బాలకృష్ణన్ గారు కూడా తీసుకొని నిర్ణయం, ధైర్యం చేయని నిర్ణయం చీఫ్ జస్టిస్ అయిన తర్వాత గవాయి గారు తీసుకున్నారు. అదేంటంటే సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో కొన్ని ఉద్యోగాలకు రాజ్యాంగం ఏర్పడ్డ కాడ నుంచి ఈ రోజు వరకు, అంటే గవాయి గారు చీఫ్ జస్టిస్ అయ్యేంత వరకు కొన్ని రకాలుగా నాన్ జ్యుడిషియల్ ఉద్యోగాలకు ఎస్సీలకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ రిజర్వేషన్లు లేవు. ఇప్పటి వరకు రిజర్వేషన్ లేవు గవాయి అయిన గవాయి గారు చీఫ్ జస్టిస్ అయ్యేంత వరకు. అంటే యాభై మంది చీఫ్ జస్టిస్లు అక్కడ రిజర్వేషన్ అమలు చేయలే. దళితుడైన బాలకృష్ణన్ గారు కూడా ధైర్యం చేయలే. కానీ తండ్రి నుంచి వచ్చిన వారసత్వం కదా అంబేద్కర్ దృక్పథం, ఆయన కమిట్మెంట్ కదా ఈయనకున్నది. అట్లాంటి పరిస్థితిలో ఆయన రావడంతోనే చీఫ్ జస్టిస్ అయిన వెంటనే చీఫ్ జస్టిస్ అయిన వెంటనే మొదటి నిర్ణయమే సుప్రీంకోర్టు పరిధిలో నాన్ జ్యుడిషియల్లో ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ అమలు చేశారు.
ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్ అమలు చేశాడు. ఇది ఆయన కమిట్మెంట్కు నిదర్శనం. అంటే ఏ మా ఏ ఏ ఏ చీఫ్ జస్టిస్ చేయలేని పని, మొదటి దళితుడైనా చీఫ్ జస్టిస్ కూడా చేయలేని పని గవాయి గారు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్ అమలు చేశారు. ఇక్కడ చాలా పత్రికలు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ అమలు చేసిండని చెప్పి రాసినాయి. నేను మొదటిసారి ఇక్కడ పెద్దలు చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేసినాక హైదరాబాద్ వచ్చినప్పుడు నేను ఆయనను కలిశాను. మా సోదరులు మట్టా జయకర్ గారు నేను కలిసి ఆయనను కలిశాం. నేను శాల్వా కప్పుతూ గవాయి గారికి శాల్వా కప్పుతూ నేను అభినందన చెప్పాను. సార్, ఎవరు చేయలేని పని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత మీరే చేశారు సార్, మీరున్న చోట రిజర్వేషన్ అమలు చేశారు ఎస్సీ ఎస్టీలకు అని అంటే, కృష్ణ నేను ఎస్సీ ఎస్టీలకే కాదు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు కూడా రిజర్వేషన్ అమలు చేసిందని చెప్పాడు అతను. అంటే దీన్ని బట్టి ఆయన కమిట్మెంటు మన ఎస్సీ ఎస్టీ బీసీ బలహీన వర్గాల పక్షాన ఏ స్థాయిలో ఉన్నదో నిరూపణ జరిగింది. ఇక మూడో కమిట్మెంట్, ఈ మధ్యలో ఒక రెండు దశాబ్దాలుగా ఒక ట్రెండ్ బయలుదేరింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అత్యంత గౌరవించే వాళ్ళు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అత్యంత ప్రేమించే వాళ్ళు, ఆయన ఆశయాలకు అనుగుణంగా కట్టుబడమని చెప్పడానికి ఉన్నత విద్యావంతులు కానీ, ఉద్యమకారులు కానీ, సామాజిక విప్లవకారులు కానీ ఎవరైనా సరే ఎదురెదురుగా మిత్రులు కనిపించినప్పుడు నమస్కారం పెట్టకుండా జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంటుంటాం. ఇట్లాంటి పరిస్థితిలో చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కలవడానికి వచ్చిన లాయర్లతో, కలవడానికి వచ్చిన జడ్జీలతో ఆయన నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టలే, ప్రతి ఒక్కరికి జై భీమ్ జై భీమ్ జై భీమ్ అనుకుంటూ పోయిన అతను సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఉండబడే సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఉండబడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిలువెత్తు విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల మీద పూలు చల్లి, ఓ మహనీయుడా, నీలాంటి మహనీయుడు రాజ్యాంగం రాయడం వల్లనే నాలాంటి నీలాంటి దళితుడిని నేను ఇక్కడ చీఫ్ జస్టిస్ కాగలిగానని చెప్పి ఆయనకు నివాళులర్పించి వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ఈ దేశంలో ఎనిమిది దశాబ్దాల దగ్గరకు వస్తున్నాయి ఇక స్వాతంత్రం వచ్చి, రాజ్యాంగము ఏర్పడి ఏడు దశాబ్దాలు ఏడున్నర దశాబ్దాలు దాటింది. కానీ రాజ్యాంగంలో పేర్కొన్నట్టుగా కుల సమానత్వం రాలే.
కుల వ్యవస్థ పోలే, కుల సమానత్వం రాలే, కుల వ్యవస్థ పోలే. ఇంకా కులం పేరుతోనే దళితుల మీద దాడులు, దళితులకు అవమానాలు, దళిత ప్రజల మహిళల హత్యలు, అత్యాచారాలు, ఎంతో మంది దుర్మార్గానికి బలవుతున్న పరిస్థితి కనిపిస్తున్నది. స్వాతంత్రం వచ్చింది, రాజ్యాంగంలో కుల వ్యవస్థ నిర్మించ నిర్మూలించ కుల వ్యవస్థ ఉండద్దని చెప్పింది, అందుకు అనుగుణంగా చట్టాలు వచ్చినాయి. కానీ ఆ చట్టాలను కూడా లెక్క చేయని ఈ దేశంలో ఉండబడితే ఉన్నత వర్గాలకు సంబంధించిన మన దృక్పథానికి అలవాటు పడ్డ వ్యక్తులు ఇప్పటికీ దాడులకు పాల్పడుతుండ్రు, ఇప్పటికీ దౌర్జన్యాలు పాల్పడుతుండ్రు, ఇప్పటికీ అత్యాచారాలు పాల్పడుతుండ్రు, ఇప్పటికీ హత్యలు హత్యలు చేస్తుండ్రు. కులం పేరుతో అవమానం ఎట్లా జరుగుతాయి, కులం పేరుతో దాడులు ఎట్లా జరుగుతాయి, కులం పేరుతో హత్యలు ఎట్లా జరుగుతాయో ఈ దేశంలో మన అందరి ముందు సాక్ష్యంగా కనిపిస్తూనే ఉన్నది. ఇక్కడ మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నా, ఈ దేశంలో మహిళలు అత్యాచారాలు గురవుతుండ్రు. అందులో గణాంకాలు తీస్తే అందులో గణాంకాలు తీస్తే ఒక దళిత వర్గాల మహిళలే నూటికి డెబ్బై ఐదు శాతం అత్యాచారాలు గురవుతున్నట్టుగా గణాంకాలు చెప్తున్నాయి. ఇక్కడ మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఈ ప్రపంచంలో ఈ ప్రపంచ దేశాల్లో కుల వ్యవస్థ లేదు, ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నది. ప్రపంచ దేశాల్లో కుల వ్యవస్థ లేదు, ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నది. ఆ కుల వ్యవస్థ ఎంత భయంకరంగా దళితుల్ని వేధిస్తున్నదో మన కళ్ళ ముందు సాక్ష్యంగా నిలబడుతున్నది. మీ దృష్టికి ఒక విషయం తీసుకొస్తున్నా, భారతదేశ గడ్డ అవతల ప్రపంచ దేశాల్లో ఎవరు ఎవరిని ప్రేమించి పెళ్లి చేసుకుంటారు, ఎవరిని ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. అక్కడ కులం చూడరు, అక్కడ ఇంకో వ్యవస్థ చూడరు. కానీ ఇక్కడ కులం మాత్రం అడ్డం వస్తుంటుంది, ఇక్కడ కులం మాత్రం అడ్డం వస్తుంటుంది. మా కులం బిడ్డను ప్రేమించి పెళ్లి చేసుకుంటావా అని చెప్పి, మా కులం బిడ్డను నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంటావు అని చెప్పి మిర్యాలగూడలో మిర్యాలగూడలో నా తమ్ముణ్ణి, ఎవరిని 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 ప్రణయిని దారుణంగా హత్య చేశారు.
ప్రణయ్.
ప్రపంచ దేశాల్లో ఎక్కడన్నా ప్రపంచ దేశాల్లో ఎక్కడన్నా నువ్వు ఫలానా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావని చెప్పి ఒక దౌర్జన్యం చేసిన సంఘటన వార్త, ఒక దాడులు చేసిన వార్త, ఒక హత్య చేసిన వార్త ప్రపంచ దేశాలు ఎక్కడైనా చూస్తామా? ఈ దేశంలో చూస్తాం. ఈ దేశంలో దళిత వర్గాల బిడ్డలు ఇతర వర్గాల బిడ్డలను ప్రేమించి పెళ్లి చేసుకోవాలంటే ముందు సావుకు సిద్ధపడాల్సి వస్తాను. ఇది కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. ఈ దేశం, ఈ ప్రపంచంలో ఎక్కలేని ఒక దుర్మార్గమైన వ్యవస్థ ఈ దేశంలో ఉన్నది. అంతేకాదు, ఈ ప్రపంచ దేశాల్లో ఈ ప్రపంచ దేశాల్లో